హైలైట్ అయిపోవాలి మాట, అట్లా మాట్లాడు.
మందకృష్ణ గారు నాకు 2005 నుంచి పరిచయము, చాలా మంచి అతను. మాదిగలు అని అప్పుడు భయపడేది, మాదిగలు అంటే ఒకళ్ళ ఇంటికి పోపోయేది. అప్పటి నుండి కూడా మేము మాదిగలు అని పేరు చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చిండు. ఈరోజు చాలా మంది ఆయన ఇప్పుడు 30 సంవత్సరాల సంది పాపం అల్పేరు గారిని పోరాటం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికి కూడా ఆయనకు సరైన న్యాయం జరగకపోతే బీజేపీతో ఉన్నాడు, కాంగ్రెస్తో ఉన్నాడు, అన్ని పార్టీలు సపోర్ట్ చేసిండు, అన్ని పార్టీలను గెలిపించిండు. లాస్ట్కు వీళ్ళతో అయితే లేని బీజేపీ మన నరేంద్ర మోడీ దగ్గర పోయిండు. నరేంద్ర మోడీ గారు పట్టుకొని ఆయన ముట్టుకునే స్థాయికి వచ్చిండు. అంటే మీరు అర్థం చేసుకోండి ఆయన ఎంత ఏడ్చుకుంటూ బాధపడుతుండు. ఆయన సొంత ప్రయోజనం కాదు, ప్రజలు బీదల కోసం సాయం చేస్తాందుకు ఆయన ఇది చేస్తాడు. నేను బీసీ తరఫున కూడా నేను ఆయన కోసం సుప్రీంకోర్టు దాకా పోయినాం మేము. నేను జయాకర్ గారు, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ పోడు, మేము ఆయనకు మేము మాకు ఏదో ఉడత సాయం మాతో అయింది, మేము చేసుకుంటూ పోతున్నాం. ప్రజలకు బీదలకు సాయం చేసేటోళ్లను ఎవరైనా కూడా వాళ్ళు సాయం చేస్తుంటే వాళ్ళు వెనక ఉండి నేను ఏదో ఒకటి చేసుకుంటూ వస్తున్నాను. ఈ రోజు కూడా ఇక్కడ కృష్ణ వస్తుండు, వీళ్ళు ఇక్కడ జరుగుతుందంటే నాకు తెలిసి ఇక్కడికి వచ్చాను. నేను అక్కడ బాలాపూర్ నుంచి వచ్చాను, వరంగల్, నిన్న వరంగల్ ఉన్నా, ఈ రోజు ఉంటుందంటే ఇక్కడికి వచ్చాను నేను. ఆయన మంచిగా ఉండాలి, ఎందుకంటే 30 ఏళ్ళు ఎలా గడిచిపోయిందో మాకే తెలియదు. 30 ఏళ్ళ సంధి ఆయన ఇలా చేస్తా ఉన్నాడు అంటే మనం ఆశ్చర్యపోవాల్సిన పని. ఈ రోజు నరేంద్ర మోడీ గారు చేశాడు, సుప్రీంకోర్టులో చేశాడు, ఎవరి కోర్టు నుంచి వాళ్ళు ఇవ్వాలని ఆయన డిక్లేర్ చేశాడు. ఈ రోజు ఇక్కడ కూడా 1,00,000 దప్పులు 1000 గొంతులతో వేశాడు. మన హైకోర్టు కూడా వచ్చాడు, హైకోర్టులో కూడా మేము దప్పులు వాయించాము. నేను కూడా ఒక 40 దప్పులకు నేను కూడా స్పాన్సర్ చేశాను. అంటే ఎందుకంటే నువ్వెందుకు చేస్తున్నావు అని అంటారు, బీదలకు సాయం చేస్తుండు కాబట్టి మనం ఏదో చేయాలని నేను వచ్చాను, నా వంతు ప్రయత్నం నేను చేసుకుంటూ వస్తున్నాను.
మీ వంతు ప్రయత్నం
మన హైకోర్టులో కూడా మేము చాలా ఒక 3-4 గంటలు అక్కడ దాని చుట్టూ దప్పులు వాయించుకుంటూ తిరిగాము. లోపల ప్రెస్ మీట్ కూడా పెట్టాడు కృష్ణ. పాప ఆయన చాలా మంచివాడు, స్వార్థం లేని మనిషి. అటువంటి వాళ్ళు మంచిగా ఉండాలి ఈ రోజు అని ఇంతమంది జనం వచ్చారు చూడండి. ఇక్కడ ఇంకా తక్కువ వచ్చారు, చాలా మంది తెలియదు. తెలిస్తే రేపు ఇవాళ నిన్న 7 తారీఖు జరిగేది, ఇవాళ 7 తారీఖు ఈ రోజు జరిగేది పోస్ట్ పోన్ చేశారు.
పోస్ట్. రైట్
వాళ్ళు ఇంకా కొన్ని తక్కువ ఉన్నాయి అలా, దానికోసం ప్రెస్ మీట్ పెట్టుకుని తిరుగుతా ఉన్నారు. అది కూడా సాధించే వరకు నిద్రపోడు కృష్ణన్నకు. జై మాదిగా, జై మాదిగా, జై హింద్.
రైట్ అండి.
అది.
ఈ నివేదికను నేతకాని జాతి యావత్తు బహిష్కరిస్తుంది, తిరస్కరిస్తుంది. ఎందుకంటే గతంలో తెలంగాణ నది, గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ఆర్థికంగా, సామాజికంగా ఆ పేదరికంలో మగ్గుతున్నటువంటి జాతి నేతకాని జాతి. ఈరోజు ఈ నేతకాని జాతిని, పేదరికంలో మగ్గుతున్నటువంటి నేతకాని జాతిని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించినటువంటి నివేదికలో గ్రూప్ 3లో వేయడం జరిగింది. గ్రూప్ 3లో అత్యధికంగా ప్రయోజనాలు పొందినటువంటి జాతిగా, అభివృద్ధి చెందినటువంటి జాతిగా చిత్రీకరించడం జరిగింది.
అవును.
దాంతో పాటు ఈరోజు కుటుంబ సర్వే ప్రకారము 2024లో ఎన్యూమరేషన్ ఈ ప్రభుత్వం చేసినటువంటి సర్వే ప్రకారము 10 లక్షల పై చిలుకున్నటువంటి నేతకాని జాతిని 1,33,000గా చిత్రీకరించి అభివృద్ధి చెందినటువంటి గ్రూప్ 3లో వేయడం అనేటటువంటిది అన్యాయం. దీన్ని సపరేట్ ఏదైతే గతంలో కేటగిరీ ఏ, బి, సి, డి అని 4 కేటగిరీలుగా విభజించినట్లు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఒక గ్రూప్ 4ని సృష్టించి నేతకాని జాతికి 1,33,000 పాటు చాలా మంది సిర్పూర్ కాగజ్ నగర్, ఆదిలాబాద్, సిరిసిల్ల ప్రాంతాల్లో ఉన్నటువంటి నేతకానీలు మహర్ సర్టిఫికెట్లు కూడా తీసుకుంటూ ఉన్నారు.
నర్సింగ్ ఆయన మాట్లాడేది చూపెట్టకు, మీరు చూపెట్టు.
ఈ మహర్ యొక్క జనాభా దాదాపు 33,000గా చూపెట్టడం జరిగింది. అంటే నేతకానీలో ఉన్నటువంటి 1,33,000 జనాభాతో పాటు మహర్లో ఉన్నటువంటి 33,000ని కలిపినట్లయితే 1,60,000 పైచిలుకు జనాభా ఉంది. కాబట్టి ఈ నేతకాని మహర్ జనాభాకి ప్రత్యేకించి ఒక గ్రూపుని సృష్టించి గ్రూపును ఏర్పాటు చేసి ఆ గ్రూప్ లో మమ్మల్ని వేసి ఆ జనాభా ప్రకారం నిష్పత్తి ప్రకారం మాకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవనీయులు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు 30 సంవత్సరాలు తన త్యాగం చేసి ఎంఆర్పిఎస్ ఉద్యమం చేస్తూ ఉపకులాల కోసం కూడా ఉద్యమం చేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు నేతకానీలకు జరిగినటువంటి అన్యాయాన్ని స్పష్టంగా ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. కాబట్టి మరికొద్ది సేపట్లో మా ప్రెస్ మీట్ కు మద్దతుగా మందకృష్ణ మాదిగ గారు కూడా రాబోతున్నారు. మాకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోబోతున్నారు.
అంటే ఇది షమీమ్ అఖ్తర్ కమిషన్ సంబంధించి ఎన్ని రోజులు అయింది? సో ఎన్ని రోజుల్లో మీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడం కావచ్చు, లేక షమీమ్ అఖ్తర్ గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సిఫార్సు ఇవ్వడం కావచ్చు, అలాంటిది ఏమైనా చేసారా?
షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ కి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేతకానీలందరూ కూడా వారి యొక్క ఆర్థిక పరిస్థితులను, సామాజిక పరిస్థితులను వివరిస్తూ షమీమ్ అఖ్తర్ గారి కమిషన్ కి మా వాళ్ళు రిప్రజెంటేషన్లు చేయడం జరిగింది. షమీమ్ అఖ్తర్ గారు ప్రభుత్వానికి ఏ నివేదిక ఇచ్చారు అనేటటువంటిది ఇంతవరకు బహిర్గతం చేయలేదు. కాబట్టి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము నేతకానీల మీద కుట్ర చేసి నేతకానీల యొక్క జనాభాను తగ్గించి నేతకాని అవకాశాలను మాలలకు దోషపెట్టేటటువంటి విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడాన్ని మేము తిరస్కరిస్తున్నాం, ఖండిస్తున్నాం.
సో ఫైనల్గా ఏం చెప్తారు? ఒకవేళ మీరు అన్నట్టు మీరు డిమాండ్ చేస్తున్నట్టు ఒకవేళ ప్రభుత్వం కనుక చేయకపోతే మీరు తదుపరి కార్యాచరణ కావచ్చు, ప్రభుత్వానికి ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా మాకు ప్రభుత్వం మీద విశ్వాసం ఉంది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు ఈరోజు మాదిగ ఉపకులాలతో పాటు ఎస్సీలో ఉన్నటువంటి ఈ వివిధ ఉపకులాలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద కూడా ఆయన గొంతు విప్పుతా ఉన్నాడు. కాబట్టే నేతకానీలకు అన్యాయం జరిగింది కాబట్టే మందకృష్ణ మాదిగ గారు ఒక అనుభవాజ్ఞుడిగా, ఒక మానవతావాదిగా, అభినవ అంబేద్కర్ గా నేతకానీలకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రెస్ మీట్ లో ప్రశ్నించడం జరిగింది. కాబట్టి వారి నాయకత్వంలో నేతకానీలమందరము మా జనాభా ప్రాతిపాదికన మాకు రిజర్వేషన్లు ఇవ్వకపోతే ఉద్యమిస్తాము. న్యాయపరంగా కూడా ఈ సమస్యపై మేము న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అనేటటువంటి అంశాన్ని తెలియజేస్తాం.